తులారాశి చిత్రా నక్షత్రంలో 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళందరూ తులారాశి జాతకులు. వీరికి ఆదాయం 14, వ్యయం 11. కాబట్టి ఆదాయం వ్యయం ఈ రెండూ కూడా పరిశీలించినట్లయితే వ్యయం కంటే ఆదాయం కొద్దిగా ఎక్కువగానే ఉంది. రాజపూజ్యం 7, అవమానం 7. ఆ రాజపూజ్య అవమానాలు అంటే మానావమానాలు రెండూ కూడా సరి సమానంగా ఉన్నాయి. అందువల్ల ఒక సమాన స్థితిలో రెండింటినీ వీళ్ళు పాటించి అందరితోనూ స్నేహపూర్వకంగా ఉన్నట్లయితే అవమానాలు పెరగకుండా ఉంటాయి. కాస్త వీళ్ళకి గౌరవం, ఆదరాభిమానాలు సమాజంలో లభిస్తాయి. ఎందుకుని అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్ 12 దాకా గురువు 12వ ఇంట రజతమూర్తిగా ఉంటాడు. ఆ తరువాత 1వ ఇంట లోహమూర్తిగా ఉంటాడు. శని సంవత్సరం అంతా కూడా 3వ ఇంట తామ్రమూర్తిగా ఉంటాడు. ఆగస్టు 17 దాకా రాహువు 11వ ఇంట ఉంటాడు. కేతువు పంచమంలో అంటే 5వ ఇంట లోహమూర్తి. ఆ తరువాత రాహువు దశమంలోకి, కేతువు చతుర్థంలోకి వస్తారు. ఏది ఏమైనా ఈ సంవత్సరము ఈ రాశి వాళ్ళకి వ్యయస్థానంలో గురు సంచారం, తరువాత జన్మరాశిలోకి రావటం, శని సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ దాకా తృతీయంలోను, జూన్ నుంచి అక్టోబర్ దాకా వక్రస్థితిలో ధనస్థానంలోకి వెళ్ళటం వల్ల కూడా వీటన్నింటినీ పరిశీలించినట్టయితే రాహువు లాభస్థాన సంచారం వల్లను ధనాగమం అంటే ధనం బాగా రాబడి, అలాగే రాజ్యస్థాన సంచారం, వీటి వల్ల కూడా వీళ్ళకి జాగ్రత్తగా ప్రవర్తించకపోవటం వల్ల అప్పుడప్పుడు కొన్ని అవమానాలు జరుగుతాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ సంవత్సరం వీరు వాక్స్థానాన్ని నిగ్రహించుకుని ఉండాలి. ఉపాధ్యాయులకి ఒత్తిడి పెరుగుతుంది. వ్యవసాయదారులకి రెండు పంటలు సామాన్యంగా ఉంటాయి. పాడి పరిశ్రమ అంటే డైరీ మొదలైన వాటిని నడిపేవాళ్ళు, పౌల్ట్రీలు, ఫైనాన్స్, వడ్డీ వ్యాపారుల వృత్తి, అలాగే న్యాయవాదులకి, వైద్యులకి ఆదాయం నామమాత్రంగా ఉంటుంది అని చెప్పవచ్చు ఈ రాశిలో జన్మించిన వారికి. ఈ రాశి వారు వ్యయ జన్మ గురుదోష నివారణ కంటే గురువు వ్యయంలోనూ ఆ తర్వాత జన్మరాశిలోకి సంచారం చేయటం వల్ల అటువంటి దోష నివారణకి చక్కగా శివాభిషేకాలు, శివస్తోత్ర పారాయణ మేలును కలిగిస్తాయి. కుటుంబ స్థానంలో శని సంచారం వల్ల ఆ దోష నివారణకి తిలదానం చెయ్యాలంటే నువ్వులు దానం చెయ్యాలి. శనివారాలు ఉండాలి. ఈ రాశి వాళ్ళ అదృష్ట సంఖ్య 6.
5, 7, 9 తేదీలు కలిగినటువంటి బుధ, శుక్ర, శనివారాలు ఏవైతే ఉన్నాయో అటువంటి రోజులలో శుభవేళల్లో కార్యములు ప్రారంభించాలి. అవి యోగప్రదం. అట్లాగే అర్ధాష్టమ కేతుదోష నివారణకి సుబ్రహ్మణ్య స్తోత్రం చెయ్యాలి. స్త్రీలు మంగళ శుక్రవార నియమాలు ఆచరించాలి. అప్పుడు ఈ రాశి వారికి ఎంతో శుభం జరుగుతుంది.